రాజకీయంగా తీవ్ర విషాదం నెలకొంది. హైదరాబాద్లో బీజేపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ మాగం రంగారెడ్డి గుండెపోటుతో మరణించారు. బుధవారం ఆకస్మికంగా గుండె నొప్పితో బాధపడిన ఆయన్ను కుటుంబ సభ్యులు వెంటనే దగ్గరలోని హాస్పిటల్కు తరలించారు. అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన మరణ వార్తతో కుటుంబ సభ్యులు, బంధువులు, రాజకీయ శ్రేణులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. మాగం రంగారెడ్డి ఉమ్మడి ఏపీలోని ముఖ్యమంత్రిగా ఉన్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి మంచి స్నేహితుడు. ఎంతో గుర్తింపు పొందారు ఆయన. బీజేపీ నేతగా తెలంగాణ రాజకీయాల్లో చాలా చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు. రాజకీయ అనుభవం, స్పష్టత ఆ పార్టీకి తోడ్పాటైంది. ఆయన మరణం పట్ల బీజేపీకి తీరని లోటుగా భావిస్తూ ఉన్నారు రాజకీయ విశ్లేషకులు. ఆయన స్వగ్రామమైన శామీర్పేటలో అంత్యక్రియలు చేస్తున్నారు కుటుంబ సభ్యులు. ఇక కుటుంబ సభ్యులను నేతలు పరామర్శలు తెలియజేస్తూ ఉన్నారు. మాగం రంగారెడ్డి మృతి పట్ల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు. రంగారెడ్డి గారు తెలంగాణ రాజకీయాల్లో అనుభవజ్ఞుడిగా, అభివృద్ధి పరంగా పలు సూచనలు చేసిన నేతగా గుర్తింపు పొందారు. ఆయన మరణం తీవ్ర విషాదకరం. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానంటూ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రాజకీయ వర్గాల్లో ఆయన మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి నెలకొంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా చేసిన రంగారెడ్డి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీలో చేరిన తర్వాత మాగం రంగారెడ్డి కూడా అదే పార్టీలో చేరారు. మాగం మరణం పట్ల కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఎంపీలు లక్ష్మణ్, డీకే అరుణ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాజకీయంగా తీవ్ర విషాదం నెలకొంది. హైదరాబాద్లో బీజేపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ మాగం రంగారెడ్డి గుండెపోటుతో మరణించారు. బుధవారం ఆకస్మికంగా గుండె నొప్పితో బాధపడిన ఆయన్ను కుటుంబ సభ్యులు వెంటనే దగ్గరలోని హాస్పిటల్కు తరలించారు. అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన మరణ వార్తతో కుటుంబ సభ్యులు, బంధువులు, రాజకీయ శ్రేణులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. మాగం రంగారెడ్డి ఉమ్మడి ఏపీలోని ముఖ్యమంత్రిగా ఉన్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి మంచి స్నేహితుడు. ఎంతో గుర్తింపు పొందారు ఆయన. బీజేపీ నేతగా తెలంగాణ రాజకీయాల్లో చాలా చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు. రాజకీయ అనుభవం, స్పష్టత ఆ పార్టీకి తోడ్పాటైంది. ఆయన మరణం పట్ల బీజేపీకి తీరని లోటుగా భావిస్తూ ఉన్నారు రాజకీయ విశ్లేషకులు. ఆయన స్వగ్రామమైన శామీర్పేటలో అంత్యక్రియలు చేస్తున్నారు కుటుంబ సభ్యులు. ఇక కుటుంబ సభ్యులను నేతలు పరామర్శలు తెలియజేస్తూ ఉన్నారు. మాగం రంగారెడ్డి మృతి పట్ల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు. రంగారెడ్డి గారు తెలంగాణ రాజకీయాల్లో అనుభవజ్ఞుడిగా, అభివృద్ధి పరంగా పలు సూచనలు చేసిన నేతగా గుర్తింపు పొందారు. ఆయన మరణం తీవ్ర విషాదకరం. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానంటూ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రాజకీయ వర్గాల్లో ఆయన మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి నెలకొంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా చేసిన రంగారెడ్డి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీలో చేరిన తర్వాత మాగం రంగారెడ్డి కూడా అదే పార్టీలో చేరారు. మాగం మరణం పట్ల కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఎంపీలు లక్ష్మణ్, డీకే అరుణ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.